లైట్ ఫెయిల్ అవుతుంది, పెడతావా?
We want We want మిగిలిపోయిన అభ్యర్థులందరికీ, ninety ninety eight D S C qualified remaining candidates అందరికీ, ninety eight D S C remaining candidates అందరికీ, మిగిలిపోయిన అభ్యర్థులందరికీ, మిగిలిపోయిన అభ్యర్థులందరికీ.
నా పేరు జగ్గయ్య, నేను బాపట్ల నుంచి రావడం జరిగింది. ఈరోజు నైంటీ ఎయిట్ డిఎస్సిలో మిగిలిపోయిన అభ్యర్థులు అందరం కూడా ఉదయం పది గంటలకల్లా పార్టీ ఆఫీస్కి చేరుకున్నాము. పార్టీ ఆఫీస్కి వచ్చినటువంటి రెండు వందల యాభై మంది చాలా ఎదురు చూసి పార్టీ ఆఫీస్ లోపలికి వెళ్ళటానికి ప్రయత్నించినప్పుడు కూడా అవకాశం లేక బయట నిలబడి చాలామంది ఇబ్బంది పడ్డారు. ఇది దీనికి అంతటి కూడా ప్రధానమైన కారణం ఏంటంటే, ఎవరైతే ఉద్యోగాలు రాకుండా మిగిలిపోయిన వాళ్ళు వాళ్ళ యొక్క కష్టాల్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వాన్ని ఎన్నోసార్లు మేము అభ్యర్థించడం జరిగింది. ప్రభుత్వం దానికి సానుకూలంగా స్పందించినప్పటికీ కూడా మాకు ఇంతవరకు ఉద్యోగాలు వచ్చే అవకాశం కనిపించట్లేదు. ఇప్పటికైనా దాదాపు, ఎందుకంటే ఆరు వేల మందికి ఉద్యోగాలు ఇస్తామని గత ప్రభుత్వంలో చెప్పి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి అన్ని విధాలా మేము ఆశపడినప్పటికీ కొంతమందికి నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వటం, ఇంకా దాదాపుగా పదిహేను వందలు రెండు వేల వరకు మిగిలిపోయారు. ఆ విషయాన్ని ఈ ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పటికి కూడా కూటమి ప్రభుత్వం మేము న్యాయం చేస్తామని చెప్పారు. అదే ఆశతో ఇప్పుడు వరకు తిరుగుతున్నాం. మాకు తప్పనిసరిగా మా మిగిలిపోయిన అభ్యర్థులందరికీ కూడా ఉద్యోగాలు కల్పించాలని ప్రభుత్వాన్ని మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యంగా అభ్యర్థిస్తున్నామని చెప్పుకోవచ్చు. ఈ విషయాన్ని కంప్లీట్గా మరి పత్రికా ప్రకటన ద్వారా ప్రభుత్వానికి చేరవేస్తారని నేను మీ అందరిని కూడా అభ్యర్థిస్తున్నాము. మరి ఇంతమంది ఉన్నటువంటి ఈ అభ్యర్థులందరూ కూడా ఎన్నో జిల్లాల నుంచి కష్టపడి ఇక్కడ ప్రయాసపడి వచ్చారు. కానీ ఒక్క అధికారిని కూడా కలవటానికి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో ఈ పత్రిక మీడియా ద్వారా మేము తెలియపరచడం జరుగుతుంది.
మేము nineteen ninety eight D S C remaining candidates అభ్యర్థులం అండి. నేను గుంటూరు జిల్లా నుండి వచ్చాను. గత ఈ ప్రభుత్వము అడ్మినిస్ట్రేషన్లోకి రాకముందు లోకేష్ గారిని పాదయాత్రలో కలిశాము. మేము రిమైనింగ్ క్యాండిడేట్స్ ఇరవై రెండు మంది, రెండు వేల రెండు వందల మంది ఉన్నాము అనేసి చెప్పాము. మా ప్రభుత్వం వస్తే తప్పకుండా మేము ఉద్యోగాలు ఇస్తాము అనేసి లోకేష్ గారు మాకు హామీ ఇచ్చారు. ఆయన యొక్క పాదయాత్రలో మేము చాలా సంతోషించాము. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మేము కలవని మినిస్టర్ లేరు. ఎన్నోసార్లు పార్టీల పార్టీ ఆఫీస్కి వచ్చాము, ఎన్నోసార్లు సెక్రటరియట్కి వెళ్ళాము. మరి అదేవిధంగా ఎన్నోసార్లు చంద్రబాబు గారిని కలిశాము, లోకేష్ గారిని కలిశాము, అనేక మంది మంత్రులను కూడా కలిశాము. ఇదిగో ఇస్తాము, అదిగో ఇస్తాము, మేము పరిశీలిస్తాము, పరిశోధనలో ఉంది అనేసి చెప్తున్నారు.
ఈ రోజు వరకు కూడా మా ఫైల్ గురించి కొద్దిగా కూడా ఆలోచన చేయలేదు. ఇరవై రెండు వేల రెండు వందల మందిలో ఇప్పుడు ఏడు వందల మంది రిటైర్డ్ అయిపోయారు. ప్రజెంట్ పదిహేను వందల మందే ఉన్నారు. మేము ఇచ్చిన రిప్రజెంటేషన్స్ అన్నీ తీసుకుంటున్నారు. ఈ రిప్రజెంటేషన్స్ పరిస్థితి ఎలాగున్నది అని అంటే అవి ప్రిన్సిపల్ సెక్రటరీకి పంపిస్తారు. అక్కడ నుండి మాకు కాల్ వచ్చిద్ది, ఆ మీ సమస్య మా దగ్గరికి వచ్చింది, ఆ మేము పరిష్కరిస్తాము అని. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ నుండి మాకు లెటర్ వచ్చిద్ది, మీ సమస్య కమిషనర్కి పంపించాము, అక్కడ క్లియర్ అయ్యిద్ది అనేసి. కొంతకాలం అయిన తర్వాత కమిషనర్ గారు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి మీ సమస్య మా దగ్గర ఉన్నది, this is purely government decision అనేసి మాకు చెప్పిద్ది, ఆన్ పేపర్ మీద కూడా ఇచ్చిద్ది. అక్కడ నుండి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిద్ది. కలెక్టర్ ఆఫీస్ నుండి మాకు కాల్స్ వస్తాయి, వచ్చి మీ సమస్య పరిష్కారం అయ్యిందా అని అడుగుతారు. అవ్వలేదు అనేసి మేము చెప్పినా కానీ ఆ మీది అవ్వలేదు అనేసి పైకి పంపిస్తాము అనేసి చెప్తున్నారు. మేము ఎన్నిసార్లు ప్రజా దర్బార్కు వచ్చి రిప్రజెంటేషన్స్ ఇచ్చినా కానీ, మరి అదే విధంగా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్స్ ఇచ్చినా కానీ, మరి చంద్రబాబు గారిని కలిసి రిప్రజెంటేషన్స్ ఇస్తున్నా కానీ మేము ఇస్తున్నటువంటి రిప్రజెంటేషన్స్ యొక్క పరిస్థితి ఇదే విధంగా ఉంది. ఈ విధంగా మేము రెండు సంవత్సరాల నుండి బాధపడుతూనే ఉన్నాము. ఆ మేము తిరగని ప్లేస్ లేదు, కలవని మినిస్టర్ లేడు, ఎల్లని ఆఫీస్ అంటూ ఏమీ లేదు. రీసెంట్ గా అచ్చెన్నాయుడు గారిని కూడా కలిసాము, గతంలో కూడా చాలా సార్లు కలిసాము. తప్పకుండా ఇస్తారు, తప్పకుండా ఇస్తారు అనేసి అంటున్నారు. నెలకి కనీసం నలభై మంది రిటైర్డ్ అయిపోతున్నారు. మేము ఉంది పదిహేను వందల మంది. మరి ఇంకా ప్రభుత్వం ఆలస్యం చేస్తే ఇంకెంతమంది ఉంటారు? ఆ ఎంతమంది ఉంటారండి? ఒక వంద మందికి రెండు వందలకి ఉద్యోగాలు ఇచ్చి రిమైనింగ్ క్యాండిడేట్స్ అందరికీ ఉద్యోగాలు ఇచ్చాము అనేసి చెప్తారా? గత ప్రభుత్వం నాలుగు వేల డెబ్బై పోస్టులు ఇచ్చింది. అయితే ఇంకా మేము రెండు వేల రెండు వందల మంది మిగాము మిగిలాము. ప్రజెంట్ పదిహేను వందల మంది ఉన్నాము. మా పదిహేను వందల మందికి న్యాయం చేయమనేసి అడుగుతున్నాము. లోకేష్ గారిని అర్థిస్తున్నాము, ఆయన ఎంట తిరుగుతున్నాము, ఆయన ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి వెళ్తున్నాము. అనేక సార్లు రిప్రజెంటేషన్స్ ఇచ్చాము. దానికి సంబంధించినటువంటి క్లిప్స్ కూడా మా దగ్గర ఉన్నాయండి. చంద్రబాబు గారిని కలిసినటువంటి క్లిప్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇంకా చేద్దాము, చూద్దాము, పరిశీలిద్దాము అనేసి అంటే మా వయసు అయిపోతుంది. మేము చిన్న పిల్లలమేమి కాదు. తొంభై ఎనిమిదిలో ఇంటర్వ్యూకి వెళ్ళినటువంటి వాళ్ళము. ఇప్పుడు మేము ఇంటర్వ్యూకి వెళ్ళి ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుందండి. ఇంకేమో వయసు ఉంటుంది సార్? కనీసం మేము చేసేది కొద్ది నెలలైనా, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయినా ప్రశాంతంగా గవర్నమెంట్ ఇది చేసి ఆ రెస్ట్ తీసుకోవాలి అనేసి మేము అనుకుంటున్నాం.
చంద్రబాబు గారిని కూడా కలిసామండి, మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. కాబట్టి దయచేసి ఈ గవర్నమెంట్ కూడా మానవతా దృక్పథంతో మా అందరూ దయవించి మిగిలిపోయిన అభ్యర్థులందరూ కూడా త్వరగా ఉద్యోగాలు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తాం.